Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధానాంశాలు. ఆర్టీఐ హక్కుల వేదిక అధ్యక్షుడు మురగారెడ్డి తమ తీవ్ర ఆవేదనను తహసీల్దార్ కార్యాలయంలో ఎదుర్కొంటున్న పరిస్థితులను గురించి ఆయన ఇప్పుడు మాట్లాడుతున్నారు, విందాం.
పుత్తూరు తహసీల్దార్ కార్యాలయానికి గత పన్నెండు నెలల కాలంలో ఇరవై దరఖాస్తులు ఆర్టీఐ ద్వారా పిఐఓ గారికి పంపడం జరిగింది. మొత్తం భూ సమస్యలు, భూ కబ్జాల పైన, అదేవిధంగా వంట గ్యాస్ కనెక్షన్లు, వంట గ్యాస్ ధరలు ఏ విధంగా దోసుకుంటున్నారు అన్న విషయాన్ని మొత్తం కూడా సమాచార హక్కుల చట్టం రెండు వేల ఐదు సెక్షన్ సెవెన్ ఫైవ్ ద్వారా దరఖాస్తులు పంపడం జరిగింది. పన్నెండు నెలల కాలంలో ఏ ఒక్క దరఖాస్తు కూడా సంపూర్ణమైన సమాచారం పుత్తూరు తహసీల్దార్ కార్యాలయం పిఐఓ ఇవ్వనే లేదు. అనేక పర్యాయాలు రిజిస్టర్ పోస్టుల ద్వారా పంపి నేరుగా కలిసి కలిసి మాట్లాడినా వాళ్ళ చట్టాన్ని తొంగలో తొక్కి ఎండాకాలం దురద, వానాకాలం బురద అన్నట్టు ఈ పుత్తూరు రెవెన్యూ శాఖ వ్యవహరిస్తూ ఉంది. భవిష్యత్తులో తీవ్రమైన ఇబ్బందుల్ని రెవెన్యూ శాఖ అనుభవిస్తుంది. అందుకు సరైన మూల్యాన్ని కూడా చెల్లించుకుంటుందని నేను ఈ వీడియో సందర్భంగా హెచ్చరిస్తూ యావన్ మంది ప్రజానికానికి సదరు విషయాన్ని తెలియజేసుకుంటున్నా. చట్టం రెవెన్యూ అధికారులు చుట్టం కాదు, చట్టం ప్రజల కోసం చేయబడింది. ప్రజలు కట్టే జిఎస్టితో జీతాలు పొందుతున్న రెవెన్యూ శాఖ అధికారులారా, మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే ఆర్టీఐ కార్యకర్తలు ఇబ్బంది పెట్టకుండా ఆర్టీఐ కార్యకర్తలు పెడుతున్న దరఖాస్తులకి చిత్తశుద్ధిగా సమాచారం అందించి ఈ సమాజానికి మేలు చేసే వాళ్ళుగా ఉండాలా. అవినీతికి కూరుకుపోయి ఆర్టీఐ దరఖాస్తులను చూపించి మీ జోబీలు నింపుకునే పనిని ఆపండి. ఇక మీదటనైనా మంచిగా సమాచారం అందించి ఆర్టీఐ కార్యకర్తల మన్నలు పొందాలని పుత్తూరు రెవెన్యూ శాఖకు తీవ్రంగా హెచ్చరిస్తూ మురగారెడ్డి, సమాచార హక్కుల వేదిక, పుత్తూరు, తిరుపతి జిల్లా. నల్ల బ్యాడ్జి ధరించి నా పోరాటాన్ని కొనసాగిస్తున్నా. ఆర్టీఐ కార్యకర్తలందరూ సహాయపడి మీడియాని అందరికీ పంపాలని మనవి చేసుకుంటున్నా. ఏపీ సమాచార కమిషన్కి చిత్తశుద్ధి ఉంటే పిఐఓలకు అనుకూలంగా వ్యవహరించకుండా దరఖాస్తుదారులకు న్యాయం చేసే ఉద్దేశంతో ఏపీ సమాచార కమిషన్ పనిచేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఒక ప్రభుత్వ అధికారి సెక్షన్ ఫోర్ వన్ బి కోరటం, అధికారి పని ఏందని తెలుసుకోవటానికి దరఖాస్తుదారుడికి హక్కు ఉంది. హక్కులో భాగంగా నేను ఒక ప్రభుత్వ కార్యాలయానికి సెక్షన్ ఫోర్ వన్ బి కోరడం, పిఐఓ ఇవ్వకపోవడంతో అప్పలేట్ అథారిటీకి పంపడం, అప్పలేట్ అథారిటీ నిర్లక్ష్యాన్ని ప్రదర్శించడంతో ప్రదర్శించడంతో ఏపీ సమాచార కమిషన్కి ఫిర్యాదు పంపి ఆరు నెలలు గడిచిన తర్వాత ఈ నెల పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు విచారణకు రమ్మని ఏపీ సమాచార కమిషన్ నన్ను కోరడం జరిగింది. నేనైతే విచారణకు హాజరు కాలేను. ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి విచారణకు హాజరయ్యే స్తోమత నాకు లేదు. బీపీఎల్ కుటుంబానికి చెందిన వాడిని సెక్షన్ సెవెన్ ఫైవ్ ద్వారా నా దరఖాస్తును పంపిన తర్వాత ఆ సమాచార కమిషన్ జిల్లా కేంద్రాల్లో వచ్చి విచారణ చేయాల్సింది పోయి రాష్ట్ర కేంద్రానికి రమ్మనటం ఇది దారుణం, అన్యాయం. ఇది పిఐఓలకు అనుకూలంగా ఏపీ సమాచార కమిషన్ వ్యవహరిస్తూ ఉంది. దరఖాస్తుదారులు కోరికని తీర్చడంలో వైఫల్యం చెందుతూ ఉంది. ఈరోజు ఏపీ సమాచార కమిషన్ ఎంత నిర్లక్ష్యంగా ఉందనేది నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. ఈ వీడియోను విధ ఈ వీడియోను మాత్రం ప్రతి ఒక్కరూ ట్రోల్ చేసి యాభై మందికి తెలియాలి, ఏపీ సమాచార కమిషన్ చాలా దారుణం, నిర్లక్ష్యంగా ఉంది. నాకు న్యాయ పోరాటానికి మద్దతు ఇవ్వాలని, ఏపీ సమాచార కమిషన్ని ఖండించాలని, ఈ వీడియోని యాభై మందికి పంపాలని మురగారెడ్డి సమాచార హక్కుల వేదిక, పుత్తూరు, తిరుపతి జిల్లా.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు నువ్వు, నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి మోసుకో.